Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము: రాత్రి ఇక నిన్నడూ ఉండదు, దీపకాంతి అయినను సూర్యకాంతి అయినను వారికి అక్కరలేదు. దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును, వారు యుగయుగములు రాజ్యము చేయుదురు. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 5వ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వాక్యం పరలోక జీవితాన్ని మరియు దేవుని రాజ్యంలో విశ్వాసులు పొందే సౌభాగ్యాన్ని వివరిస్తోంది. ఇది నూతన ఆకాశం, నూతన భూమి గురించి, అంటే చివరి దశలో పరిశుద్ధులు పొందే శాశ్వత జీవితం గురించి మాట్లాడుతుంది. ఇహలోకంలో మనం బాధలు పడే సమయం అంటే చీకటి వంటి సమయం. ఉదాహరణకు ఒకరు జబ్బుతో బాధపడుతున్నప్పుడు లేదా ఒంటరిగా ఉండేటప్పుడు అది చీకటి కాలం. కానీ పరలోకంలో అలాంటి బాధలు ఉండవు. అక్కడ శాశ్వతంగా శాంతి, వెలుగు ఉంటుంది. దేవుని సమక్షంలో ఏ అంధకారానికి చోటు ఉండదు. అలాగే అక్కడ ఉన్నవారికి దీపకాంతి అయినను సూర్యకాంతి అయినను అక్కరలేదని వ్రాయబడింది. ఎందుకంటే దేవుడే స్వయంగా వారికి వెలుగుగా ఉంటాడు. మనం చూడబోయే వెలుగు భౌతికమైనది కాదు. అది దేవుని ఉనికి మరియు ఆయన మహిమ నుండి వస్తుంది. అది పవిత్రత, ఆనందం, పరిపూర్ణతను సూచిస్తుంది. ఆయన వెలుగు శాశ్వతమైనది, అక్షయమైనది. అలాగే అక్కడ ఉన్నవారు యుగయుగములు రాజ్యము చేయుదురని వ్రాయబడింది. ఇది విశ్వాసుల శాశ్వతమైన గౌరవాన్ని మరియు అధికారాన్ని తెలియజేస్తుంది. అంటే దేవునితో కలిసి వారు పరలోక రాజ్యంలో పరిపాలన చేస్తారు. ఒక రాజు తన కుమారునికి పీఠాన్ని అప్పగించినట్టు దేవుడు తన పిల్లలకు లేదా తనను నమ్మిన వారికి పరలోక రాజ్యంలో స్థానం ఇస్తాడు. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు: దేవా, మా కేడమ దృష్టించుము, నీవు అభిషేకించిన వాని ముఖమును లక్షింపుము. నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకిష్టము. దేవుడైన యెహోవా సూర్యుడును కేడమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. సైన్యములకు అధిపతివగు యెహోవా, నీ యందు నమ్మిక ఉంచువారు ధన్యులు అని. ప్రియులారా, దేవుని కృప ఎంతో అమూల్యమైనది. నరులు ఆయన రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు. ఆయన మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. ఆయన ఆనంద ప్రవాహములోనిది ఆయన వారికి త్రాగించుచున్నాడు. ఆయన యొద్ద జీవపు ఊట కలదు. ఆయన వెలుగును పొందియే మనము వెలుగు చూచుచున్నాము. కీర్తనకారుడు ఈ విధంగా అంటున్నాడు: యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును. భయమునొంది పాపము చేయకుడి. మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకొని ఊరకుండుడి. నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి. మాకు మేలు చూపువాడెవడని పలుకువారనేకులు. యెహోవా, నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయుము. వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించితివి. యెహోవా, నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును. నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదువు అని.
సహోదరి సహోదరులారా, ఇక మీదట పగలు సూర్యుని ప్రకాశము మనకు వెలుగుగా ఉండదు. మనకు వెలుగిచ్చుటకై చంద్రుడు ఇకను ప్రకాశింపడు. యెహోవాయే మనకు నిత్యమైన వెలుగవును. మన దేవుడు మనకు భూషణముగా ఉండును. మన సూర్యుడికను అస్తమింపడు, మన చంద్రుడు క్షీణింపడు. యెహోవాయే మనకు నిత్యమైన వెలుగుగా ఉండును. మన దుఃఖదినములు సమాప్తములగును. నమ్మినవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ రాజ్యంలో ఉన్నవారికి రాత్రి ఇక నిన్నడు ఉండదని, దీపకాంతి అయినను సూర్యకాంతి అయినను వారికి అక్కరలేదని, నీవే వారి మీద ప్రకాశించుదువని, వారు యుగయుగములు రాజ్యము చేయుదురని తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము గనుక, నీవు కృపయు ఘనతయు అనుగ్రహించుదువు గనుక మేము నీ యందు నమ్మిక ఉంచి నీ రెక్కల నీడను ఆశ్రయించే వారంగా ఉండుటకు సహాయము దయచేయమని, నీవు నీ భక్తులను నీ కొరకు ఏర్పరచుకొనుచున్నావు గనుక మేము భయమునొంది పాపము చేయక మా పడకల మీద నుండగా మా హృదయములలో ధ్యానము చేసుకుని ఊరకుండుటకు కృపచూపమని, మాలో ప్రతి ఒక్కరి దుఃఖదినములు నీవే సమాప్తము చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.